స్వదేశీ నినాదాన్ని గడప గడపకు తీసుకోకపోవడం దేశ సమైక్యత బలపడుతుందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉప అధ్యక్షులు KolaAnand వెల్లడించారు. ఇంటింటా స్వదేశీ ప్రతి ఇంటా స్వదేశీ పేరుతో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన AatmanirbharBharat కార్యక్రమంలో భాగంగా Venkatagiri నియోజకవర్గ ఇన్ఛార్జి SSRNaidu తో కలిసి నెల్లూరు జిల్లా Rapur లో నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలచే ఇంటింటా స్వదేశీ ప్రతి ఇంటా స్వదేశీ సాకారతపై ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ప్రతి కార్యకర్త ఇంటింటికి స్వదేశీ నినాదాన్ని చేరుస్తూ స్వదేశీ వాడకాన్ని ప్రజలకు చేరువ చేయాలని కోరారు. Venkatagiri నియోజకవర్గ SocialMedia విభాగం పూర్తి వైఫల్యం చెందిందని, SocialMedia యాక్టివ్గా ఉంటే ప్రజలకు చేరుకోవడం అతి సులువు అవుతుందని గుర్తులెరిగారు.
వస్తువుల వాడకం మీద ఒక AatmanirbharBharat కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. దానికి Venkatagiri నియోజకవర్గం Rapur మండలానికి ఈరోజు ఇన్ఛార్జిగా KolaAnand గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వారు వచ్చారు. వారికి, ఇక్కడ పత్రిక విలేకరులకి, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనకు చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు 2014లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అప్పటి నుంచే skill development India, make in
party రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి యొక్క ఆదేశంతో జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ సామంచి శ్రీనివాస్ గారి యొక్క సూచనలతో రాష్ట్రము ఇటు జిల్లా మొత్తం కూడా అన్ని మండలాలకి గృహ సంపర్క్ యోజన జరుగుతూ ఉంది. నన్ను Venkatagiri నియోజకవర్గం Rapur మండలానికి ఈరోజు ఈ కార్యక్రమానికి పార్టీ పంపించడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ నియోజకవర్గ నాయకులు, ఇన్ఛార్జు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ SSRNaidu గారు, ఈ మండల పార్టీ అధ్యక్షులు పెంచలయ్య గారు, ఈ సమావేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంటే ఇక్కడ ఉన్నటువంటి పార్టీ స్థితిగతుల గురించి, పార్టీ లోటుపాట్ల గురించి ఏ రకమైనటువంటి